Welcome to RM news. ముందుగా మన వ్యూవర్స్ అందరికీ ఆ, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆ, తెలియజేస్తున్నాం. ఇక ఆ, ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేవి చూద్దాం. ఇక ఆ, పక్కా రాష్ట్రాలతో కాదు ప్రపంచంతోనే మా పోటీ. హైదరాబాద్ లాంటి నగరం, ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ విమానాశ్రయం ఆ, మరెవరికి లేవు. ఎవరు పాలించిన తెలంగాణ ప్రగతి ఆగలేదు. కాంగ్రెస్ హయాంలోనే IT రంగానికి పునాది. బాబు, వైఎస్ సైబరాబాద్ అభివృద్ధి చేశారు. నాలుగో నగరాన్ని మేము నిర్మించుకున్నాం. ఇక ప్రపంచ అవసరాలు తీర్చే విధంగా birth fourth city trillion dollar Telangana మా సంకల్పం, రేవంత్ రెడ్డి. ఇక కాగ్నిజెంట్ నూతన ప్రాంగణాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక కాగ్నిజెంట్ క్యాంపస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇచ్చారు. ఇంకా కొందరు ఆ కంపెనీకి సంబంధించిన అతిథులు ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారగానే తెలంగాణకు ఆ రాష్ట్రంలో పోటీ ఉంటుందని, హైదరాబాద్ పెట్టుబడులు అక్కడికి తరలిపోతాయని ఓ చర్చ జరిగింది. ఈ విషయంపై నేను స్పష్టంగా చెప్పాలనుకుంటున్న పోటీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఇతర రాష్ట్రాలతో కాదు, నా పోటీ ప్రపంచంతోనే అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పరంగా పొరుగు రాష్ట్రాలతో మీ మరే ఇతర రాష్ట్రాలతో పోటీ పడడం కాదని ప్రపంచంలో పోటీ పడ పడుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అక్కడ ఉన్న వాతావరణ, పని సంస్కృతి అంతా గొప్పగా ఉంటుంది అన్నారు. దేశంలో అత్యంత అత్యధిక IT కంపెనీలు కనిపిస్తున్న కాగ్నిజెంట్ లాంటి సంస్థలు హైదరాబాద్ లో ఉన్న ఉన్నాయని తెలిపారు. ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా వెళ్లేందుకు హైదరాబాద్ నుంచి విమాన సేవలు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ఒక్క పక్క రాష్ట్రాల్లో హైదరాబాద్ లాంటి నగరం, శంషాబాద్ లాంటి అంతర్జాతీయ విమానాశ్రయం ఎక్కడ ఉన్న స్థాయికి శాంతి భద్రత లేవని చెప్పారు. బుధవారం ప్రముఖ IT దిగ్గజ కంపెనీ కాగ్నిజెంట్ హైదరాబాద్లోని కోకాపేట ఏర్పాటు చేసిన నూతన క్యాంపస్ ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. పదహారు పదహారు అంతస్తు, పది లక్షల చదరపు అడుగులు, పదివేల మంది ఉద్యోగాలు సామర్థ్యం క్యాంపస్ ను ఏర్పాటు చేసిన ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైదరాబాద్ వంటి పారిశ్రామికాలను అనుకూల నగరం మరెక్కడ లేదు. పారిశ్రామిక సంస్థలకు ఆ, ఇక్కడ తగినంత భద్రత సంస్థలకు అవసరమైన యువశక్తి తెలంగాణలో ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం దేశం ఎదుర్కొంటున్న నిరుద్యోగ సమస్యలను పరిష్కారం పరిష్కరించాలంటే పారిశ్రామిక విధానం పా పారదర్శకంగా ఉండాలని, పెట్టుబడులు ప్రోత్సహించేలా ఉండాలని ఆయన వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఇక నేడు మూడో విడత రుణమాఫీ, రెండు లక్షల దాకా రుణ రై రుణాలున్న రైతుల ఖాతాలో జమ. వైరా సభలో చెక్కులు అందించనున్న సీఎం సీఎం ఇక ఈ విడత ఆరు వేల కోట్లు, ఆరు లక్షల మందికి లబ్ధి. ఆర్బీఐ ఈ వేలం ద్వారా సర్కారుకు రుణం రెండు లక్షల మించి రుణమాఫీ. పంద్రా ఆగస్టు తర్వాత పిఎం కిసాన్ రూల్స్ అమల్లో తగ్గునున్న భారం. రూపాయలు ఇరవై వేల వేల కోట్లను మా మాఫీ ప్రక్రియ పూర్తి. ఇక నేడు సీతారామ ఎత్తుపోతల గలగల ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్. ఇంకా బీఆర్ఎస్ చిల్లర రాజకీయాలు, తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ కామెంట్ అనేది చేయడం జరిగింది.
ఇక క్యూఆర్ కోడ్తోనే రైలు టికెట్ కొనవచ్చు, దక్షిణ మధ్య రైల్వే పరిధిలో అన్ని స్టేషన్లో అమలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక సుప్రీంకోర్టు సుప్రీం సుప్రీంలో రాష్ట్ర సర్కారు ఊరట, ఎమ్మెల్సీ నియామకం నియామకంలో హైకోర్టు ఆదేశాలపై స్టే, కొత్త ఎమ్మెల్సీల నియామకంపై స్టేకు నో. ఇంకా అలా చేస్తే గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వం హక్కులను హరింపచేసినట్లేనా ధర్మాసనం, గవర్నర్ కార్యదర్శి సర్కారుపై నోటీసులు. ఇక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రాష్ట్రం నుంచి కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థి సంఘవిని ప్రకటించిన ఏఐసిసి, ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పన్నెండు ఆ రాజ్యసభలకు ఉప ఎన్నికలు జరిగిన జరిగే అవకాశం ఉంది. ఇక కన్న తండ్రి కాలయముడు, పెద్ద అయితే పెద్ద అయితే పెళ్లి చేయాలని తొమ్మిదేళ్ల కూతుర్ని చంపిన తండ్రి, కూల్ డ్రింక్స్ తో పురుగు మందు కలిపి హత్య ఆలస్యంగా వెలుగులోకి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రెప్పలా కాపాడుచిన కన్న తండ్రి పాప పాలిట కాలమే అయ్యాడు, ఎదుగుతున్న కుమార్తెను పెళ్లి చేయబోతుంది లేదో అని అతిథిగా ఆలోచించి ఆమె ప్రాణాలు తీశాడు. మెదక్ జిల్లా వెల్దుర్తి పంచాయతీ పరిధిలోని కేరియల్ గ్రామంలో జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సెరిల గ్రామానికి చెందిన ఇక్కడ సౌందర్య శ్రీశైలం దంపతులు కుమారుడు కుమార్తె కవిత ఉన్నారు. ఈ కుటుంబాన్ని చాలా కాలం ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంది. ఈ క్రమంలో ఎప్పుడో చేయాల్సిన కూతురి పెళ్లి గురించి శ్రీశైలం అతిగా ఆలోచించి ప్రారంభ ప్రారంభించాడు. ఆమెను చంపేయడమే సమస్యను పరిష్కారం భావించాడు. ముప్పై ఒకటి నాడు కూల్ డ్రింక్స్ పురుగుల మందు కలిపి తీసుకొచ్చి పాపం పాపతో తాగించాడు. తీవ్ర ఆసుపత్రికి గురైన ఆమె కుటుంబ సభ్యులు హైదరాబాద్లో నీలోఫర్ ఆసుపత్రికి చేర్చారు. నాలుగు రోజుల పాటు మృత్యువాతతో పోరాడి ఆ పాప జూన్ మూడున చనిపోయింది. ఇంకా నిఖిత తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని బుధవారం శ్రీశైలానికి అరెస్ట్ చేసినట్టు ఇక్కడ కోర్టు కూడా రిమాండ్కు విధించింది అన్నట్టు హెడ్లైన్స్ అనేది చూస్తుంది. దయచేసి ఇలాంటివి చేయకండి. ఇక హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకం, నారి నేరగాళ్లే ప్రాణాలు బిగి తెగించి పోరాడిన సాహసానికి గుర్తింపు. రాష్ట్రం నుంచి మరో ఏడుగురికి గ్యా గ్యాలంటరీ పథకాలు, దేశవ్యాప్తంగా వెయ్యి ముప్పై ఏడు మందికి పోలీసుల పథకాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బోధ నాభ్యాసాల్లో నాణ్యత బేరీజ, టీచర్లు అప్రైజల్ విధానం హెడ్ కానిస్టేబుల్ సహా ఉపాధ్యాయులు ఏడాదికి మూడు సార్లు రూపొందించాలి. ప్రతి ఒక్క యాప్ను అప్లోడ్ చేయాలి. అభ్యాసత ఫలితం పెంపు లక్ష్యంగా ఎల్ఐసి సర్కారు ఎల్ఐసి సర్కారు మార్ ఎల్ఐపిలో సర్కారు మార్పులు, ఈ నెలాఖరులో డిఎస్ డిఎస్సి ఫలితాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక జగన్ అక్రమ కేసు విచారణ నుంచి తప్పుకోనున్న న్యాయమూర్తి.
ఏపీ మాజీ సీఎం అక్రమ ఆస్తుల కేసులో కీలక పరిణామం చేటు చోటు చేసుకుని ఉంది. కేసు విచారణ నుంచి జస్టిస్ సంజయ్ కుమార్ తప్పుకున్నట్లు ప్రకటించారు. జగన్ అక్రమాస్తుల కేసులకు సంబంధించిన నమోదైన సిబిఐ కేసులో తీర్పు వెలువడిన తర్వాత ఈడీ కేసులో తీర్పు ఇవ్వాలని గతంలో తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. సిబిఐ ఈడీ కేసులకు సంబంధించిన ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక ఐరాస శాశ్వత ప్రతినిధిగా తెలుగు తేజం పర్వతనేని హరీష్కు అపూర్వ గౌరవం. ముందు మూడు దశాబ్దాలుగా దౌత్య సేవలు, ప్రస్తుత జర్మనీ రాయబారిగా, ఉస్మానియాలో ఇంజనీరింగ్, కోల్కతా ఐఐఎంలో మేనేజ్మెంట్ కోర్సు చేశానంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది చూస్తున్నాం మీరు. Thank you thank you so much. Thanks for watching R M News.